పాలన చేసేది కాకుండా మళ్ళీ వెనకాల ఎవరో అన్ని నడిపిస్తున్నారు, వెనకాల బడబాబులన్నీ నడిపిస్తున్నారు అనడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఇన్ని రోజుల నుంచి రూపాయి రూపాయి పోగేసి కట్టుకుంటున్న ఇల్లులను ఈ రోజు కూల్చేస్తామంటే ఇది ఎంతవరకు న్యాయం? గవర్నమెంట్ ఏమైనా ఇచ్చిందా? డబ్బులు ఏమైనా ఇచ్చిందా? మాకు ప్లేసెస్ ఏమైనా ఇచ్చిందా? ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసాం? ఈ రోజు బఫర్ జోన్ అని, ఎఫ్టీఎల్ అని అన్ని తీసుకొచ్చిన కొత్త కొత్త రూల్స్ ఇంతకు ముందు లేకుండా ఆ రూల్స్ పబ్లిక్ కొనేటప్పుడు కదా. ఈ రోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్పారు కదా, ఇది ఎఫ్టీఎల్ లో ఉంది అమ్మా, ఇది బఫర్ జోన్ లో ఉంది అమ్మా, మేము రిజిస్ట్రేషన్ చేయము అని అంటే అదే డబ్బులు మేము ఈ రోజు అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కునే వాళ్ళం, లేదంటే వేరే దగ్గర వెళ్ళి కొనుక్కునే వాళ్ళము. అదే డబ్బులు ఈ రోజు మాకు రొటేషన్ రాకపోతున్నానా? రూపాయి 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 ప్రతి ఒక్కరు, నేను ఒక్కదాన్ని కాదు, ఈ రోజు రోడ్డు మీద ఉన్న ఈ ప్రతి ఒక్కరు కాదు, ఇది నా ఒక్కదాన్ని కాదు, వెనకాల ఉండి ఎవరు నడిపిస్తున్నది కాదు. తెలుగు ఉంటే మాట్లాడండి కొంచెం, ఏ విధంగా అయినా సరే, నన్ను ఏం చేసినా పర్వాలేదు, అన్నిటికీ నేను సిద్ధంగానే ఉన్నా. మా హస్బెండ్స్ ఒక్కరు కూడా సరిగ్గా తిండి లేదు, నిద్ర లేదు, ఎవరికైనా స్ట్రోక్ వచ్చి ఏమైనా అయితే మీరు గ్యారంటీ ఇస్తారా? మీ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తారా? కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంతవరకు న్యాయము? తెలుగు ఉంటే పబ్లిక్ లోకి వచ్చి పబ్లిక్ the నిర్ణయం తీసుకోవాలి, మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఎవరినడి తీసుకున్నారు డెసిషన్? ఎఫ్టీఎల్ బఫర్ అని ఇప్పుడు అన్నీ డబ్బులు పెట్టి మేము కొన్నప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్తో చెప్పాల్సిన తెలియ లేకుండా ఈ రోజు ఎందుకు వచ్చింది? మేము ఇంచుమించు సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్ మేము కానీ అది ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆక్రమణలకు గురైన అది ఇది అనేసి ఈ రోజు మాట్లాడుతున్నారు. కానీ మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ కాంగ్రెస్ పాలన నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఉందని మా దగ్గర రికార్డు. అప్పుడున్న పాలన ఎవరిదండి? మనం మనం అందరం కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చుకుంటే ఈ రోజు ఉన్న ప్రతి ఒక్క ఓల్డేజ్ వాళ్ళను, చిన్న పిల్లల్ని, నిన్న నేను హైదరాబాద్ దగ్గర ధర్నా చేశాను సార్. అక్కడ చిన్న చిన్న పిల్లలు స్కూల్ సండే అవడం వల్ల చిన్న పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచలేని సిచ్యువేషన్ పెట్టుకొని ప్రతి ఒక్క జెంట్స్ లేడీ పిల్లల్ని తీసుకొని రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితి తీసుకొచ్చింది. ఇలాంటి తెలంగాణ కోసమే మనం ఆ రోజు ఫైట్ చేసింది. నేను కూడా ఒకప్పుడు తెలంగాణలో పార్టిసిపేట్ చేసిందానే. నేను ఆ రోజు మేమందరము మనము మనందరము కలిసి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఈ రోజు ఇలాంటి దరిద్రపు పరిస్థితి వస్తుందని అయితే అనుకోలేదు. మంత్రుల కన్నా కూర్చొని మాట్లాడడం కాదు, తెలుగు ఉంటే పబ్లిక్ లకు వచ్చి పబ్లిక్ ఒపీనియన్ చూసుకొని వచ్చి మాట్లాడండి. మా వెనకాల ఎవరో ఉండి డబ్బులు ఇస్తే కడుపులో మంట బయటికి రాదు. యాక్టింగ్ యాక్టింగ్ లాగానే ఉంటుంది కానీ గుండెలో ఉండే బాధ గుండెల నుంచి బయటికి వస్తే తప్ప డబ్బులు ఇస్తే యాక్టింగ్ చేస్తే కానీ యాక్టర్స్ కాదు ఇక్కడ ఉన్నది. మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళు మాత్రమే పైసలు ఇస్తే డ్రామా చేయడానికి యాక్టర్స్ కాదు పబ్లిక్. వాళ్ళ కడుపులో బాధల్ని వాళ్ళ ఉన్న పరిస్థితులు చెప్పుకోవడానికి రోడ్డెక్కి ఈ రోజు తప్ప నువ్వు చేసిన కర్మతో మేము వచ్చింది రోడ్డు మీదకి. మా వెనకాల ఎవరో ఉండి నడిపిస్తే మేము రాము. మా కడుపులో మండి మా బాధలు చెప్పుకోవడానికి మేము రోడ్డు ఎక్కినాము. ఇప్పటికీ కూడా మీరే మార్చుకోకుండా రంగనాథ్ సార్ అంటున్నారు సార్, పట్ట పొలాల దగ్గరికి మేము వెళ్ళట్లేదు, ల్యాండ్ పేపర్స్ దగ్గరికి మేము వెళ్ళట్లేదు అంటున్నారు. అలాంటప్పుడు మార్కింగ్ ఎందుకు ఇస్తారు సార్ ఫస్ట్? మరి
అపార్ట్మెంట్ మార్కింగ్ ఇచ్చిండ్రా?
ఇచ్చారండి. అపార్ట్మెంట్ కాదండి మాది, చిన్న రేకుల ఇల్లు సార్ మాది.
ఇల్లు.
మాది ఎక్కడ నాగర్కర్నూలులో ఉండే వాళ్ళము వచ్చి థర్టీ ఇయర్స్ మా హస్బెండ్ వాళ్ళు నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇక్కడే గంటలు మోసి లారీలు నడుపుకుంటూ అన్ని చేసుకుంటూ మా కష్టాలు మేము పడుకుంటూ రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఈ రోజు చిన్న ఇల్లు సార్ మాది. నేను చూపిస్తాను కూడా మీ దగ్గర అన్ని ఎవిడెన్స్. బిల్డింగ్ లేదు సార్ మాది, చిన్న ఇల్లు. అది బఫర్ జోన్ అండి. అక్రమ స్థలం అయితే కూలగొట్టించాలి. నేను మీ దగ్గర నుండి కూలగొట్టిస్తా. అక్రమ స్థలం కాదు, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. నా దగ్గరే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టాల్సి ఉండడం వల్లనే వాళ్ళు వచ్చి ఫైట్ చేస్తున్నారు తప్ప ఎవరు ఆక్రమించుకునే స్థలాలు ఉన్న వాళ్ళైతే బయటికి రారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు రోడ్డెక్కి ఇంత ధైర్యం చేయడానికి ఎందుకు రోడెక్కుతారండి? ప్రతి ఒక్కరు రోడెక్కిన పరిస్థితి వచ్చిందంటే వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. నీ గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేసిందా? నీ నీ ఏమైనా జాగా ఉందా? ఏ విధంగా వచ్చి మాట్లాడుతున్నారు ఈరోజు? మీరు రోడ్డుకి వీళ్ళు వచ్చారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వెనకాలని నడిపిస్తున్నారు. అది కానీ మాటలు మాట్లాడటం కదా, ఆఫీసులో కూర్చొని. మీరు మీ ఎమ్మెల్యే ఎటున్నారు? మీ మంత్రి ఎటున్నారు? సీఎం ఎటున్నారు? బయటకు రావట్లేదు. ఎటున్నారు? పబ్లిక్ రోడ్డుకు తిరగాల్సింది, మాట్లాడాల్సింది, పబ్లిక్ బాగా చేయాల్సింది. ఒక సీఎం సీఎం పదవిలో ఉండి పబ్లిక్ కోసం పనిచేస్తున్నాడు, ఈ వ్యవసాయం కోసం పనిచేస్తున్నాడు. ఈ రోజు పబ్లిక్ లో ఉండే మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, వెనకాల ఎవరో నడిపిస్తున్నారు, డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నారు అని టీవీలో అనౌన్స్ చేయడం కాదు. బుద్ధి ఉంటే వచ్చి పబ్లిక్ లో మాట్లాడండి. అసలైన పొలిటీషియన్, ప్రజల పక్షంలో మాట్లాడే పొలిటీషియన్ అయితే పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడండి. మా ఆయన నిద్రపోవట్లేదు సార్, ఫోర్ డేస్ నుంచి. థర్స్డే రోజు వచ్చి మార్కెట్ వచ్చిండు, సునీత మనం వెళ్ళిపోదాం, రోమికైన్ తీసుకుని షిఫ్ట్ అయిపోదాం, ఏ నైట్ వస్తారో తెలియదు, ఏ నైట్ వచ్చి కూలగొడతారో తెలియదు అని టెన్షన్ తీసుకుంటుంటే నేను ఒకప్పుడు అమ్ముతా ఉన్న ప్లేస్ నేను ఆపడం వల్ల ఈయనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది కదా అని ఈరోజు ఏడవాల్సి వస్తుంది. మా నా భర్తకి ఏమైనా జాబ్ ఇస్తారా? డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ ఉంటున్నాం సార్. ఈ రోజు అరవై లక్షల ప్రాపర్టీ మనము అరవై లక్షల ప్రాపర్టీ తీసుకుపోయి ఆ రోజు ఏమో ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా? తర్వాత విషయం, మా పిల్లలు స్కూల్ అయితే ఏమి మేము మా హస్బెండ్స్ వర్క్ ఎక్కడ చేసుకోవాలి? మేము ఏం పని చేసుకుంటే కానీ ఎందుకు బతకాలి? ఈ రోజు డబల్ బెడ్రూమ్ అనౌన్స్ చేసిన.